Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం ఆర్ రీయూనియన్ రెమెడీస్ కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు. అలాగే tarot ఎవరైనా పర్సనల్గా నేర్చుకోవాలి అని అనుకుంటే ఫీజ్ అండ్ క్లాస్ డీటెయిల్స్ కోసం నన్ను అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. So ఈరోజు మన రీడింగ్ స్టార్ట్ చేద్దాం. అసలు రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ప్రెజెంట్ ఏం జరుగుతుంది అండ్ మీ పర్సన్ మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం అండ్ ప్రెజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Knight of Wands. So మీ ఇద్దరి మధ్య అయితే రైట్ నో చాలా ప్యాషన్, అట్రాక్షన్ అయితే ఉన్నాయి. ఓకే, సో రీసెంట్ పాస్ట్లో ఫైవ్ ఆఫ్ కప్స్ ఉందండి. ఒకసారి ఫైవ్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. సో రీసెంట్ పాస్ట్లో చాలామంది సెపరేషన్లో ఉన్నారు, లేదా మీ రిలేషన్షిప్ స్టక్ అయిపోయి ఉంది. ఒకవేళ సెపరేషన్లో లేకపోతే స్టక్ అయిపోయి ఉన్నారు, బట్ ప్యాషన్ అయితే మీ ఇద్దరి మధ్య ఉంది. ఇక్కడ మెజిషియన్ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం. చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో ఎందుకు ఈ రిలేషన్షిప్ స్టక్ అయి ఉందంటే ఇందులో ఒక పర్సన్ మాత్రం ప్లేయర్ అంట, లైక్ ప్లేయర్ టైప్ ఎనర్జీ, అంటే always in and out of relationship అనమాట. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడే మాట్లాడతారు. Because magician and page of wands, వీళ్ళకి సీరియస్నెస్ ఉండదు, రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండదు. బట్ ఒక పర్సన్ ఎవరైతే ఇక్కడ సఫర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం చాలా సిన్సియర్గా ఉన్నారు. సో రీసెంట్ పాస్ట్లో అయితే రిలేషన్షిప్ అయితే స్టక్ అయి ఉంది.
అండ్ ఒక పర్సన్ మాత్రం మ్యానిపులేటర్, అంటే మీతోనే మాట్లాడుతూ ఇంకా చాలా మందితో కూడా మాట్లాడే మనస్తత్వం ఉన్న మనిషి ఖచ్చితంగా. Magician with page of wands. So నేనేమనుకుంటున్నానంటే అలాంటి విషయాల వల్లే ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు మేబీ ఫెడప్ అయిపోయి సో ఈ రిలేషన్ ఏం చేయాలి, సో ఈ రిలేషన్లో ఉండాలా లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే మీకు వచ్చింది రీసెంట్ పాస్ట్లో. అందుకే ఇక్కడ స్టక్ ఎనర్జీ అయితే ఉంది. ప్రజెంట్ ఏం జరుగుతుంది? Ten of cups, six of pentacles and two of wands. So again knight of wands కూడా ఏంటంటే ప్యాషన్ ఉంటుంది, but always in and out of relationship అనమాట. సో వీళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు చాలా ప్యాషన్గా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, మళ్ళీ తర్వాత అసలు సంబంధం లేనట్టు మాట్లాడతారు. సో దానివల్ల ఈ రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది లేదు, స్టెబిలిటీ అన్నది లేదు. కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీ ఇష్యూస్. సో ఈ రిలేషన్షిప్ అన్నది రైట్ now stuck అయిపోయి ప్రోగ్రెస్ లేకుండా ఉంది. And two of wands. So మీరిద్దరూ అయితే డీప్ థింకింగ్లో పడ్డారు. ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్లో ఉండాలా లేదా అనే డీప్ థింకింగ్ అయితే ఉంది. Two of wands. So ఇక్కడ ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయి, వెరీ వెరీ స్టబన్ ఇందులో ఒక పర్సన్ అయితే. అండ్ ఫోర్ ఆఫ్ సోర్స్. మీలో కొంతమంది అయితే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు కూడా ఇష్యూస్ వల్ల. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుంటారు, ఇవన్నీ చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ ఉంది. Or Pisces, Cancer, Scorpio, water sign కూడా అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రస్తుతం చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. ఇవి మీ current feelings. Under the deck knight of cups. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు. ఓకే, సో మీ పర్సన్ చాలా చాలా స్టబన్, అంటే పైకి చాలా మొండిగా గంభీరంగా అయితే కనిపిస్తారు, king of swords. But right now me person అయితే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. లాజికల్గా అండ్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా కాదు ప్రాక్టికల్గా. అంటే ఈ రిలేషన్షిప్లో నేనేం చేస్తే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, నా మిస్టేక్ ఏదైనా ఉందా అనే ఆలోచనలు అయితే పడ్డారు ఇక్కడ. ఎందుకంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ప్రాక్టికల్ కార్డ్ అండి. సో ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఇన్వెస్ట్ చేయాలి అని అయితే ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా.
సో చారియట్, ఎస్, మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. సో ఆ అబ్స్టికల్స్ని దాటుకుని ముందుకు వెళ్ళాలనే ఆలోచన అయితే చేస్తున్నారు. బట్ ఇది ఆలోచన వరకే, యాక్షన్ ఎలా తీసుకుంటారన్నది మనం నెక్స్ట్ చూద్దాం. బట్ రైట్ నో ఆలోచనల వరకు అయితే బాగానే ఉన్నారు. Because right no ఇక్కడ చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఈ డిస్టర్బెన్సెస్ని ఎలా సార్ట్ అవుట్ చేయాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ మీ ఫీలింగ్స్ అయితే ace of cups, six of cups and empress. ఇక్కడ మీరు కూడా కొంచెం స్ట్రబన్గానే ఉన్నారని చెప్పచ్చు. మీరు కూడా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీకు ఎక్కువగా ఏమనిపిస్తుంది అంటే ఎమోషనల్ కనెక్షన్ అనిపిస్తుంది. సో ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవ్వడం వల్ల మీరు డిప్రెషన్లకు లోనవుతున్నారు. సో ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్, మీకైతే రీకన్సిలియేషన్ కావాలి ఖచ్చితంగా. సో మీరు చాలా చాలా గట్టిగా కోరుకుంటున్నారు రీకన్సిలియేషన్ అవ్వాలని. Ace of cups with six of cups. And మీరు ఇంకోటి కూడా ఫీల్ అవుతున్నారు, దీంతో మీకు పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందని, సోల్మేట్ కనెక్షన్ ఉందని, తిన మీ పర్సన్ అని. సో అలాంటి ఫీలింగ్స్ మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే న్యూ బిగినింగ్. అండ్ మీ ఇద్దరు రైట్ now communication గురించి ఆలోచిస్తున్నారు, నైట్ ఆఫ్ కప్స్. Are ఇద్దరు కమ్యూనికేషన్ గురించి కూడా వెయిట్ చేస్తున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, తను నాకు టెక్స్ట్ చేస్తుందా, కాల్ చేస్తుందా అని ఇద్దరు వెయిటింగ్ గేమ్లో అయితే ఉన్నారు ఇక్కడ. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. సో ఇంటెన్షన్స్ అయితే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఒక పక్క పాజిటివ్గా ఆలోచిస్తున్న, ఒక పక్క కన్ఫ్యూజన్ ఉంది. మీ పర్సన్కి మేబీ ఆప్షన్స్ ఉండుండొచ్చు కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి అయితే మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో తనకి ఇంకా క్లారిటీ లేదు, మీతో ఉండాలా వేరే పర్సన్తో ఉండాలా. ఖచ్చితంగా కొంతమందికి అయితే ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. బట్ మీ గురించి ఎక్కువ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ సింహరాశి leo. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే అబ్సెసివ్గా మీ గురించి థింక్ చేస్తున్నారు. ఖచ్చితంగా తనకి న్యూ బిగినింగ్ కావాలి. బట్ తను అయితే టైం టైం తీసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎక్స్ప్రెస్ చేయకపోవడం, సో తన ఫీలింగ్స్ని తనలోనే ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే డివైన్ టైమింగ్, are మీరు కాల్ చేస్తారని వెయిట్ చేస్తున్నారు. బట్ అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. తనకైతే న్యూ బిగినింగ్ అయితే కావాలి. బట్ ఇక్కడైతే కొంచెం టైం పడుతుంది మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి. ఎందుకంటే తనకు కూడా ఒక క్లారిటీ లేదు, మీకు చెప్పాను. సో తను ఆలోచిస్తున్నారు, తనకు ఒక క్లారిటీ లేదని. సో రైట్ now తను ఫీలింగ్స్ని హైడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు హై ప్రీస్టెస్. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీకైతే న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ కావాలి. మీకు న్యూ బిగినింగ్ కావాలి, అట్ the same time ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేయాలని కూడా ఉంది మీకు. రెండు ఉన్నాయి. సో మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, అండర్ the judgement. So మీరు కూడా ఒక డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో మీ పర్సన్ డెసిషన్ తీసుకోవట్లేదు, మీరు కూడా ఒకే రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు. సో మీరు ఒక క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. సో మీకు వన్ టైం ఈ రిలేషన్షిప్లో ఉండాలని ఉంది, అండ్ అనదర్ టైం మీకైతే వాకౌట్ చేసేయాలని ఉంది. సో మీరు కూడా చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్లో ఈ రిలేషన్ ఎలా ఉంటుంది చూద్దాం. నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్ ఎలా ఉంటుంది? ఏమైనా అప్గ్రేడ్ ఉంటుందా? రికన్సిలేషన్ ఉంటుందా? నియర్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా ఒక టవర్ మూమెంట్ లాగా మీరిద్దరూ కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇద్దరు డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. Two of swords. So ఇద్దరు కూడా కొంచెం టైం తీసుకోవాలి, ఇంటెన్షనల్గానే డెసిషన్ తీసుకోవట్లేదు. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది చాలామందికి. అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. సో ఇక్కడ థింగ్స్ అనేవి చాలా చాలా స్లో మూవింగ్. ఎందుకంటే Knight of Cups and Knight of Pentacles రెండు స్లో మూవింగ్. బట్ ఇద్దరు పాజిటివ్గానే ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. బట్ ఇద్దరు డెసిషన్ అయితే తీసుకోవట్లేదు. సో అందువల్ల ఈ రిలేషన్షిప్ అయితే కొద్ది రోజుల వరకు స్టక్ ఎనర్జీలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఒకసారి అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. చూసారా, logical thinking and same cycle అయితే రిపీట్ అవుతుంది. సో ఇక్కడ మీ ఇద్దరికి దీని నుంచి మూవ్ ఆన్ అవ్వాలా లేదా ఇంకో ఛాన్స్ ఇవ్వాలా అన్నదే క్లారిటీ లేదు. అందుకే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ మైండ్లోనే ఒక స్టోరీ క్రియేట్ చేసుకుని అదే నిజమని ఫీల్ అవుతున్నారు. మూన్ ఎనర్జీ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయ్యి ఉండొచ్చు, వాటర్ సైన్. ఇలాంటి టైంలోనే మీ ఇంట్యూషన్ని నమ్మాలి, మీ ఇన్నర్ వాయిస్ని నమ్మాలి. సో అది ఏం చెప్తే దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో రైట్ నో అయితే నేనైతే రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ప్రస్తుతానికి చూడట్లేదండి.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. Two cards. So ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఇక్కడ మీరు మీ హీలింగ్ మీద అయితే ఫోకస్ చేయాలి. స్టార్ కార్డ్ అన్నది హీలింగ్. సో హీలింగ్ మీద అయితే ఫోకస్ చేయండి. థింగ్స్ అన్నవి నెమ్మదిగా మూవ్ అవుతున్నాయి, బట్ స్టెబిలిటీ అన్నది వస్తుంది. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. సో మీరు ఒకవేళ కెరియర్లో కనుక ఇప్పుడు రైట్ నో ఏ గ్రోత్ చూడకపోతే గివ్ అప్ ఇవ్వద్దు. మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఇక్కడ ఎంపరర్ అనేది ఏంటంటే మీరు కూడా మీ మీద ఫోకస్ చేయండి, మీరు కూడా బౌండరీస్ సెట్ చేయండి అండ్ మెయింటైన్ చేయండి. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే న్యూ బిగినింగ్. ఖచ్చితంగా every ending has a new beginning. So ఒకవేళ ఈ రిలేషన్ ఎండ్ అయినా ఇక్కడతో ఎండ్ అయిపోయినట్టు కాదు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. సో మీరు ఏదైనా పాజిటివ్ అట్రాక్ట్ చేయాలి మీ లైఫ్లో కంటే మీరు పాజిటివ్గా థింక్ చేయాలి ఫస్ట్. అప్పుడే మీరు ఆ పాజిటివ్ని అట్రాక్ట్ చేయగలరు మీ లైఫ్లో. సో టెన్ ఆఫ్ సోర్డ్స్ని ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. సో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా ఇక్కడ సఫర్ అవుతున్నారు. సో మీరు ఈ సఫరింగ్ నుంచి బయటికి రావాలి, హీల్ అవ్వాలి, ప్రెజెంట్లో ఉండడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.